జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమ శివాయ పరమేశ్వరాయ జగన్మాత లోకమాత ఆదిపరాశక్తి పాహిమాం రక్ష మాం రక్ష. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. జై జగజ్జనని. సత్యనిష్ఠుడు తన ధ్యానం ముగించుకున్నాక, ధ్యానము అనేది ఒక మహాయోగ జ్ఞానం. మహాయోగ జ్ఞానం ఏమంటే అన్ని జ్ఞానాలు దేనికంటే ధ్యానం కోసమే. భక్తుడు కూడా దాని ధ్యానంలోనే ఉంటాడు, భక్తి యోగంలో. భక్తి యోగంలో భక్తుడు తన పనులన్నీ చేసుకుంటున్నా ఆయన చేస్తున్నాడనే భావంతో ధ్యానంలో ఉంటాడు. అది ధ్యానమే. లేదు ఆయన గ్రంథాలు ఉత్కృష్ట గ్రంథాలు మనకు క్రియాయోగం అని చెప్పబడింది పతంజలి మహాసూత్రాల్లో సాధన పాదంలో మొదటి సూత్రం క్రియాయోగం. తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. తపస్సు అంటే మీ తపస్సు అంటే ముక్కు మూసుకుని అడవిలో కూర్చొని జపమాలు, అది కూడా తపస్సే, కానీ తపించడం అని అర్థం. తపస్సు అంటే అర్థం ఏమంటే తపించడం. ఎవరి గురించి తప్పించాలి నువ్వు? ఈ భవబంధాల గురించి తప్పించేస్తుంటాం, తప్పిస్తాం, తప్పకుండా తప్పదు అది. ఎందుకంటే ఈ బాహ్య ప్రపంచంలో మనకు భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాల్లో ఈ మనకుండే అనుబంధాల్లో ఎవరికి ఏదైనా మన కష్టం వచ్చినా బాధ వచ్చినా మనం తపిస్తాం, అంటే బాధపడతాం. అలా కాదు, భగవంతుని గురించి నా గురించి తప్పించండి, మీకు వచ్చినవన్నీ నేను పోగొడతాను అంటాడు పరమాత్మ. మనం తప్పించాల్సింది ఎవరి గురించి? ఆయన గురించి. దీన్ని తపస్సు అంటారు. ఈ తపస్సు కావాలంటే మనకి ఏం చేయాలి? జ్ఞానం కావాలి. దానికి ఏం చేయాలి? గురువులు దగ్గర లేరు, చెప్పే గురువులు ఎక్కడో ఉంటారు. మరి ఏం చేయాలి? స్వాధ్యాయం. స్వ అధ్యాయం. ముందు నిన్ను నువ్వు చదువుకో. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో చదువుకో. నువ్వు మంచిగా ఆచరిస్తున్నావా లేదా చెడు పనులు చేస్తున్నావా, ఏవే పనులు చేస్తున్నావు, ధర్మమైన ధర్మబద్ధమైన పనులు చేస్తున్నావా, ధర్మ విరుద్ధమైన పనులు చేస్తున్నావా, సత్యమే చెబుతున్నావా, అసత్యం చెబుతున్నావా, ఇలా ముందు ముందు మనల్ని మనం చదువుకోవాలి. స్వ అధ్యాయం. స్వ అంటే సొంతం, అధ్యయనం అంటే చదవడం, నేర్చుకోవడం. అంటే మనం మనకు మనమే నేర్చుకోవడం అని అంటే అర్థమేమి? ముందు మనం ఎవరో అర్థమైతే కానీ మనం భగవంతుడి యొక్క పుస్తకాలు చదవాలనుకునే జ్ఞానం మనకు రాదు. ఎందుకు? అనేక మంది అనేక రీతిలో జీవిస్తుంటారు. వాళ్ళు వాళ్ళకి కావాల్సిన అధ్యయనం చేసుకుని అలా వెళ్తూ ఉంటారు. ఎవరెవరు ఏ విధంగా అధ్యయనం చేసుకున్నా ఆ రీతిలో వెళ్తూ ఉంటారు. మనం చూస్తున్నాం సమాజంలో కూడా.
కానీ ఇక్కడ మనకు కావాల్సింది ఏమి? ముందు యోగులను కనబడే భగవంతుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్నప్పుడు భగవంతుడితో మనకు పరిచయం ఏర్పరచుకోవాలి అనేది ముఖ్యం. మరి భగవంతుడితో ఎలా పరిచయం అవుతుంది? ఆలయాలకు వెళ్తాం, అక్కడ మనం చూడగానే ఆయన ఓహో నా భక్తుడు నా కోసం వచ్చాడు అని కొంచెం గుర్తుపెట్టుకుంటాడు. నేను ప్రేమించాలి, ఇంకా వీడిని కావాల్సి అనుగ్రహించాలనుకుంటాడు. ఆలయాలకు వెళ్ళే వాళ్ళందరూ దేవతలంతా కూడా గమనిస్తారు, ఓహో నా కోసం వీరంతా వస్తున్నారు. అలా రాని వాళ్ళని వాళ్ళ కర్మకు వదిలేస్తారు దేవతలు. ఇప్పుడు మనం ఇదంతా మన దేవాలయాల దర్శనాలు మనకు ప్రాథమిక జ్ఞాన కేంద్రాలు. ఇక్కడ స్వాధ్యాయం అంటే ఏమనుకున్నాము? స్వ అధ్యాయం, మనల్ని మనం చదువుకోవాలి. అంటే ముందు మనల్ని ఎందుకు చదువుకోవాలంటే మనం తప్పుదారిలో పోతున్నా మంచి దారిలో పోతున్నాం కాబట్టి ముందు మనల్ని మంచి దారిలో పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనల్ని మంచి దారిలో పెట్టుకొని మంచి ప్రవర్తనతో ఉంటామో దైవాకర్షితులు అవుతాం. దైవం ఆకర్షిస్తుంది. ఇప్పుడు ఒక అయస్కాంతం ఉంటుంది, ఇనుప ముక్క ఎందుకు పనికిరాదు? అయస్కాంతం శక్తి ఉంది, అది ఇనుప ముక్క దగ్గరకు వస్తే లాక్కుంటుంది, దూరంగా ఉంటే లాక్కోలేదు. అది అయస్కాంతం అందరికీ తెలిసే ఉంటుంది. సూదంటు రాయి అంటారు. ఈ సూదంటు రాయి అంటే అర్థం ఏమంటే సూది ఇనుముతో చేయబడింది. ఈ ఈ రాయి అనే ఈ అయస్కాంతం అనేది దాని శక్తి స్వయం శక్తి ఉంటుంది. భూమి పెద్ద అయస్కాంతం కదా, న్యూటన్ చెప్పాడు. అంతకుముందే మన వాళ్ళకి ఎప్పుడో తెలుసు. ఇట్లాంటివన్నీ కూడా భూమి అనేది అన్నింటినీ ఆకర్షించుకొని ఇక్కడ జీవింపజేస్తున్నాయి. సముద్రాల కింద దొలిపోలేదంటే అర్థమేమి? భూమి ఆకర్షణ శక్తి. కొండలు లోయలు ఎగిరి కింద బాధలు భయప బయట బాహ్య ప్రపంచంలో శూన్యంలోకి వెళ్ళిపోలేదని కారణం భూమి ఆకర్షణ శక్తి. కనుక ఇవన్నీ ఆకర్షి ఆకర్షిస్తున్నాయి. ఈ ఈ విధమైనటువంటి ఆకర్షణ ఏమవుతుంది? మనకు వాటి మీద పోతుంది, మనకు సమ రావాల్సినటువంటి విషయాలు రావు. అంటే ఏమి? బాహ్య ప్రపంచం సంబంధించిన విషయాలన్నీ విడిచిపెట్టి భగవంతుడికి సంబంధించిన విషయాలను అధ్యయనం చేయడమే స్వాధ్యాయము. అప్పుడేమవుతుంది? భగవంతుడు సంబంధించినటువంటి పుస్తకాలు గ్రంథాలు చదువుతూ ఉండే కొద్దీ జ్ఞానం మనలో పెరుగుతూ వస్తుంది. జ్ఞానం పెరిగితే ఎందుకు జ్ఞానం పెంచుకోవాలి? భగవంతుడిని ఎలా చేరుకోవాలో తెలుసుకోవాలి. ఎందుకు భగవంతుడిని చేరాలి? ప్రతి ఒక్కరి యొక్క అధ్యాయం కూడా అందరూ అజ్ఞానులైన సత్వ రజో తమో గుణ ఎవరైనా అందరూ మళ్ళా భగవంతులు చేరిపోవాల్సిందే. అయితే ఆయన ఆరాధించిన వారు త్వరగా ఆయనలో కలుసుకుంటారు, లేని వారు అనేక కర్మలు చేసుకుంటూ అనేక జన్మలు ఎత్తుకుంటూ వస్తారనేది శాస్త్రం చెప్పేది, మనం చెప్పేది కాదు. వివేకానంద స్వామి పతంజలి మహర్షి అదే చెప్తారు.
భగవద్గీత కూడా అది చెప్తుంది. కనుక మనం స్వాధ్యాయం చేసుకున్నాం. స్వాధ్యాయం ఎప్పుడైతే ఆపిందో అంటే దైవం గురించి తెలుస్తుంది. అప్పుడేం చేస్తాము? తపస్సు స్వాధ్యాయము. ఎవరు తపస్సు చేయాలి, ఈ స్వాధ్యాయం ఎందుకు చేయాలి అనే దానికి మూడో చెప్తున్నారు, ఈశ్వర ప్రణిధాన. సృష్టికర్త ఎవరు? ఈశ్వరుడు, సర్వేశ్వరుడు. ఒకే ఒక శక్తి రెండుగా విడిపోయింది, స్త్రీగా పురుషుడుగా. వాళ్ళు త్రిమూర్తులైనారు, త్రిమూర్తుల వారి లేదు. ఇక్కడికి వస్తుంది మనకు, ఇక్కడి నుంచి మన జ్ఞానమే. కనుక ఈశ్వరుడు ఒకటే, సృష్టికర్త మాత్రం ఒక్కడే. ఒకే శక్తి సృష్టించింది, మన వాళ్ళందరూ అందులో ఆడిస్తున్నాడు. సృష్టికర్త ఏం చేయాలి మనం? ఆయన కృతజ్ఞత తెలియజేయాలి. కృతజ్ఞత చేయాలంటే ఏం చేయాలి? ఆయనకి అనేక వంటకాలు వండిపెట్టి రకరకాల రుచులు అన్నీ అన్నీ చేసి పెట్టి అన్నీ ఆరగించాలంటే అది మన తృప్తి. మన తృప్తి కోసం ఇవన్నీ చేస్తున్నాం. ఆయనకి కావాల్సింది ఏంటి? భక్తి, శ్రద్ధ, జ్ఞానం, ప్రేమ, అమితంగా ప్రేమించి. అంటే ఏం చేయాలి మనం? మన సర్వస్వాన్ని ఆయనకు అర్పించాలి. సర్వకర్మలు నీ పేరు పెట్టి నీ పేరు మీద నేను చేస్తున్నాను తండ్రి, తల్లి. ఈశ్వర ప్రణిధానము అంటే ఈశ్వరుని శరణు వేయడం. చివరికి నాకు ఎవ్వరు శరణు అందీరు, నా నా యొక్క ధ్యేయం నీవు మాత్రమే నన్ను కాపాడగలవు, రక్షించగలవు, సమస్తం నీకు సమర్పిస్తున్నాను, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, శరణం ఇదే శరణము. విభీషణుడు పరిగెత్తుకుంటూ వస్తాడు లంక నుంచి. రామా శరణు అన్న మన్నించు, శరణు శరణు, ముందే శరణు అంటాడు. ఎందుకు? ఇక్కడ ఉంది వానర సైన్యం అంతా ఉన్నారు, ఇంకా అనేక మంది ఉన్నారు. జాంబవంతుడు ఉన్నాడు, హనుమంతుడు ఉన్నాడు, సుగ్రీవుడు ఉన్నాడు, అంగదుడు ఉన్నాడు. వీళ్ళు ఆ లంక నుంచి ఎవరినో చంపేదానికి సిద్ధంగా ఉన్నారు. మరి అక్కడి నుంచి ఆయన రామా శరణు శరణు రామా శరణు రామ అనుకుంటే వస్తే, నాకు అనుకోకపోతే వీళ్ళు ఎవరో బాణం వేసి కూడా చంపేస్తారు, లేకపోతే గదతో కూడా చంపేస్తారు. అది ఆయనకు తెలుసు. ఎందుకంటే రావణాసురుడు దుర్మార్గుడు, వాడి దగ్గర నుంచి ఎవరు వచ్చినా మనం చంపాలి, అందుకని యుద్ధానికి వచ్చారు. కనుక ఆయన ఏం చేస్తాడంటే శరణు శరణు ముందే అంటాడు. శ్రీరామచంద్రుడు అభయము చెయ్యి అంటాడు. ఎప్పుడైతే చేయి చేయి ఎత్తాడో అది ఏమర్థమవుతుంది? సైన్యం అంతా అంటే వెనకాల ఉన్న వాళ్ళు అందరూ కూడా మన ప్రభు, మన నాయకుడు, మన గురువు, మన దైవం, ఆయన ఆగమంటున్నాడు మనల్ని అని వాళ్ళు అనుకుంటారు. ఆయన ఏమనుకుంటాడు విభీషణుడు? ఓ మనకు శరణం అనుగ్రహిస్తున్నాడు, మనకు ప్రమాదం లేదు, ఆపద లేదు అని ఆయన అనుకుంటాడు విభీషణుడు. ఈ వానరు వీళ్ళు సైన్యం ఎంచుకుంటారు, మనం ఏం చేయొద్దని ఆపమంటాడు. ట్రాఫిక్ పోలీసులు ఉంటాడు, పోలీసు ట్రాఫిక్లో ఉంటాడు, నాలుగు నాలుగు వైపులా ట్రాఫిక్ వస్తా పోతూ ఉంటుంది. ఆయన ఒకవైపు ఆపడానికి చేయిట్ అంటాడు, ఆ వైపు వాళ్ళు ఆగుతారు, ఈ వైపు వాళ్ళు ఇటు పోండి అంటాడు. అంటే అప్పుడు ఇలా పోతాడు, ఆ మాదిరిగా అనమాట. కనుక చర్య తీసుకోవడమా, చర్య తీసుకోకపోవడమా ఇలా ఉంది. అభయమా లేకపోతే యుద్ధమా? అందుకని ముందే శరణు శరణు అన్నాడు. ఆ విధంగా ఈశ్వరుని మనం అర్పించామనుకోండి, సర్వం ఈశ్వర ప్రణిధానము అంటారు దాన్ని. ఇప్పుడు భగవంతుడు మనకు అనుకూలంగా మనకు దారి చూపిస్తాడు ఆయన చేరుకోవడానికి. ఇదే ముఖ్య ధ్యానంలో ఉండేటటువంటి ముఖ్య ఉద్దేశం నాయన అని వినేశ్వరుడు తెలిపి, ఎవరు ఎప్పుడు ధ్యానం చేయాలని చెప్పి అర్థమయ్యే ఉంటుంది అందరికీ. ఎందుకు అనేక మంది ఉన్నారు, భగవద్గీతలో అదే అంటాడు, నన్ను తెలుసుకోవాలని లక్షల కొలత మంది ప్రయత్నిస్తారు, కానీ ఏ కొందరు ఆ ప్రయత్నంలో ముందుకు వస్తారు. దాంట్లో కూడా ఏ ఒకనొకడు మాత్రమే నన్ను తెలుసుకోగలుగుతున్నాడు అంటాడు ఆయన. నన్ను తెలుసుకోవడం అంత సులభమైన విషయం కాదయ్యా. మీ భౌతిక ప్రపంచం మిమ్మల్ని వదలదు, ఈ మాయా వ్యామోహాలు మిమ్మల్ని వదలవు. ఏదో ఒక వ్యామోహం బట్టి పీడిస్తుంది. ఆ వ్యామోహానికి లొంగిపోయి తప్పకుండా మీరు నన్ను మర్చిపోతారు, ఎక్కడో దగ్గర మళ్ళీ లొంగిపోతూ ఉంటారు. విశ్వామిత్రుడు ఎంతో గొప్ప తపస్వి, రాజరిషి. ఆయన ముందు రాజుగా ఉన్నాడు. ఆయన అలా ఋషి కావాలని ఆయన తపస్సు చేశాడు, అయ్యాడు. అయితే ఆయన బ్రహ్మర్షి కావాలని కోరిక పాపం తీరలేదు. విశ్వామిత్రుడు లాంటి వాడు కూడా అలా వెళుతూ ఉంటే మేనక ఆ దారిలో కనబడింది. ఆమెని పట్టు గట్టిగా పట్టుకున్నాడు. తర్వాత శకుంతల పుట్టింది. అంటే మహర్షులు కూడా వ్యామోహాలు, కొంతమందికి వ్యామోహాన్ని వదులుకోలేని స్థితిలో ఉన్నారు. కనుక మనం ఎంత, మానవులం ఎంత, ఇది మన అజ్ఞానం. కానీ జ్ఞానం కావాలంటే ఇవన్నీ తెలుసుకోవాలి, ఇవన్నీ చదువుతూ ఉండాలి. పతంజలి మహర్షి గారి యోగ సూత్రాలు అంటే ఇవి సూత్రం కాదు, మహామంత్రాలు, మనల్ని మార్చగలిగే మహాశక్తివంత మంత్రాలు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఎందుకు కృష్ణార్పణం? మనం అన్నం తినేటప్పుడు కృష్ణార్పణం అంటాం, తర్వాత లేచేటప్పుడు కృష్ణార్పణం అంటాం. ఎందుకు? మంచైనా చెడైనా అయ్యా నీకు అర్పించేస్తున్నాను, నువ్వు ఫలితం ఏదిస్తావు అది నాకు అనడం. ఆయన ఏమన్నాడు? కర్మలు చేయి, ఫలితాలు ఆశించొద్దు అన్నాడు. కాబట్టి ఇదే మనం అడిగేది, కృష్ణార్పణమస్తు. మనం తిన్నాము, కృష్ణార్పణమస్తు, కృష్ణుడు అర్పించేసుకుంటాడు. దాంట్లో ఎవరేం కలిపినా భీముడు పాండవులు అదే చేసేవాళ్ళు. తినేటప్పుడంతా కృష్ణార్పణం అనేవాళ్ళు. భీముడికి విషాన్నం పెట్టారు, భీముడు కృష్ణార్పణం కానీ కృష్ణుడు హరించేశాడు దాన్ని. ఇలాంటి జ్ఞానం ఎంతో ఉంది. నమో నమః.